హర హర Mahadev శంభో కాశీ విశ్వనాథ గంగే. ఇది 7వ ఎపిసోడ్. మహాలక్ష్మి విరాజమానంగా మీకు చూపిస్తూ ఉన్నాను. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. చతుర్భుజంలో పద్మాసనం మీద పద్మం మీద పద్మాసనంలో పద్మాలు పట్టుకుని పద్మనాభ ప్రియ అయినటువంటి ఐశ్వర్య దేవత అమ్మ మీకందరికీ కూడా సకల ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడుగాక. గంధద్వారాం దురాం దర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తాం ఉపకయశ్యమన్నట్టుగా మన లోపల ఉండేటువంటి, అంటే మీ లోపల ఉండేటువంటి దుర్గంధాలు గబ్బులు తీసేసి సుగంధాన్ని యోజన గంధంగా పరిమళించేటట్టుగా చేసి మీకు ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని, అధికారాలను, మంచి సుఖ సంతోషాలను ఇచ్చి కాపాడుగాక. మేము చెప్పేటువంటి ఒక తరహా మా టిప్స్ అంటే ఉపయోగకరమైనటువంటి ఆలోచన ఆశీర్వాదాలను అర్థమైన చిన్న చిన్న చిట్కాలుగా మీకు ఇస్తూ ఉంటాం. దాన్ని తీసుకోవాలి. ఇదే సిద్ధేశ్వర మహాదేవుడు విరాజమానంగా అభిషేకమై ఆనందంగా ఉన్నాడు. నందీశ్వరుడు విరాజమానంగా అభిషేకమై ఆనందంగా ఉన్నాడు. నందీశ్వరుడు అంటే ధర్మదేవుడు, సిద్ధేశ్వరుడు అంటే సర్వవ్యాపకుడు ప్రాణదేవుడు, మహాలక్ష్మి అంటే ఐశ్వర్య అధికారాల దేవత. మేమే మీ సుధాకర్ స్వామి, భారద్వాజ కుటీరం. హరహర Mahadev శంభో కాశీ విశ్వనాథ గంగే. తేజో బ్రహ్మ, జ్ఞాన బ్రహ్మ, ఆనంద బ్రహ్మ. ఆనందమే బ్రహ్మత్వం. ఆనందం తేజస్సు నుంచి వచ్చేస్తుంది, తేజస్సు తపస్సు నుంచి వస్తుంది. ఆ తేజస్సు అయిన తపస్సు ఆనందాన్ని అందరూ కూడా పంచుకోమని చెప్పి నేను మీకు 4 వాక్యాలు చెప్తా ఉన్నాను. చూడు, 7వ ఎపిసోడ్ ఇది. మీకు 11-12 ఎపిసోడ్లు ఇస్తానని చెప్పాను. అంటే ఉప్పు ఒక కప్పు, అందులో లవంగాలు 10, అందులో మారేటువంటి అంటే చలామణిలో ఉండేటువంటి రూపాయి కాయలు రూప్యములు 10, అందులో తెల్ల పూలు పూజ చేయొచ్చు, లేదంటే తులసి దళాలు పూజ చేయవచ్చు. సర్వమంగళ మాంగళ్యే అంటే లక్ష్మీ స్తోత్రాలు మంత్రాలు అంటే శ్రీంకారంతో కూడింది, అంటే బీజాక్షరాలు ఏదైనా కూడా మీరు వాడుకో. స్వామి బీజాక్షరాలు చెప్పొచ్చునా? ఏం చచ్చిపోతారా? మీ పలుకులన్నీ బీజాక్షరాలే. అమ్మా ఆకలి అవుతుంది అంటే అది బీజాక్షరాలు, అది మహామంత్రం. అప్పుడు అమ్మ ఆకలికి రారా బో పెడతాను అంటుంది. అవునా? అట్లా నేను హోటల్కి వెళ్ళిన తర్వాత భోజనం కావాలని చెప్పి నువ్వు చెప్తావు. భోజనం ఇస్తాడు కదా వాడు, నీకు తల్లి సమానమే. సర్వర్ వాడు ఏ జాతి వాడు, వాడికి గోత్రమే, వాడికి జంజముందా లేదా అని గమనించద్దండి. హరహర Mahadev శంభో కాశీ విశ్వనాథ గంగే. మా మాటలు ఇట్లే ఉంటాయి, వేదాల ఉపనిషత్తులు ఇట్లే చెప్పినాయి. కానీ మీకు ఇట్లా చెప్తే ఇది వేదాలా అని అడుగుతారు. వేదాహమేతం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమతస్తు పారే విశ్వాని రూపాని విచిత్ర ధీరః. నేను మంత్రాలకి ఇట్లే చెప్తాను అర్థాలు. హరహర Mahadev శంభో కాశీ విశ్వనాథ. వేదం అంటే వేద బాధ పెట్టేది కాదు, విజ్ఞానంతో కూడి ఆనందాన్ని పంచేది, ఆకలి కడుపు మంటలు తీర్చేది, ఏదన్నా సమస్యలు ఉంటే అర్థమైన ప్రశ్నలకు జవాబులు ఇచ్చేది, నేనున్నాను రా నీ పాలిటికి చెప్పేది వేదం. అది నేర్చుకుండేవాడు వేద పురుషుడు, అది నేర్చుకుండేవాడు నేర్పించేవాడు, అందరినీ ఆనందంగా చూసేవాడు గురువు అవుతాడు.
అతను పరబ్రహ్మ. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ. నా టిప్స్ ఇలానే ఉంటాయి, నా ఆశీస్సులు ఇట్లానే ఉంటాయి, నా పలుకులు అమ్మవి లలితాదేవి. శ్రీ విద్యాం జగతాం దాత్రీం సద్గతి స్థితిరేశ్వరీం నమామి లలితాం నిత్యాం శ్రీమన్మహాత్రిపుర సుందరీం. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దివ్యజ్యోతి నమోస్తుతే. అరే గరీబ్ కో హటావో కా గరీబీ హటావో అంటే బీదతనాన్ని పోగొట్టు, దరిద్రాన్ని పోగొట్టు, శత్రుబుద్ధి పోగొట్టు అని మంత్రాలు చెప్తుందిరా. అంటే వ్యక్తిని జీవిని పోగొట్టమని చెప్పలేదు. ఏ జీవిని ఎవరు చంపుకోకూడదు, ఏ జీవిని ఎవరు కొట్టకూడదు, తిట్టకూడదు, దండించకూడదు. కోపం వచ్చినప్పుడు కించెత్ మాత్రమే వాడిని దండించాలి. లక్ష్మీ కళలు సౌభాగ్యాలు కోటాను కోట్లున్నాయి. ఆ లక్ష్మీ కళలు కోటాను కోట్ల సౌభాగ్యాలన్నీ కూడా నేను రోజుకింతగా మీకు ఇస్తూ ఉంటాను, రోజుకింతగా ఆశీర్వాదం. ఇందులో ఏ జాతి వానికి, ఏ భాష వానికి, ఏ ప్రాంతం వానికి, ఏ రాష్ట్రం వానికి, ఏ దేశం వానికి, ఏ కాలం వానికి కాదు. సర్వకాలాల్లో సర్వ భాషలకు సర్వ ప్రాంతాలు అందరికీ మనిషికి ఆయుష్ ముఖ్యం, ఆరోగ్యం ముఖ్యం, ఐశ్వర్యం ముఖ్యం, వాడు అనుభవించేటువంటి సుఖాలన్నీ కూడా ముఖ్యమేరా. కాబట్టి అందరికీ అన్నీ ఉండాలి. అందులో పాపాలు చేయకూడదు, తప్పు చేయకూడదు, దోచుకోకూడదు, దాచుకోకూడదు. ఒక దొంగను పట్టుకోవడం కాదు, గజ దొంగల్ని పట్టుకోవాలి. ఆ దొంగలను తయారు చేసేటువంటి కంపెనీలను పట్టుకోవాలి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగి. భక్తి ఉండాలి, కానీ ఆ భక్తి పారమార్థికంగా ఉండాలి. క్రిస్టల్ క్లియర్ అని అంటే భూతద్దంలో చూసినట్టు ఉండకూడదు, నిజంగా చూసినట్టు ఉండాలి. అబద్ధానికి అర్థమైన మంత్రాలు కట్టి అర్థమైన దేవతలు అని చెప్పి అమ్మరాదు. యంత్రాలు, మంత్రాలు, తాయెత్తులు, చక్రాలు, బుక్కరాలు అని చెప్పి అమ్మరాదు. మసిపూసి మారేడికాయలు అమ్మరాదు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగి చెప్తూ ఉంటే జాస్తి అయిపోతుంది. అందరికీ కూడా ఆకలి ఉంటే అన్నం పంచాలి, అందరికీ రోగం ఉంటే దవా మందులు పంచాలి, అందరికీ చలిగా ఉంటే కంబళీలు పంచాలి, అందరికీ కొంచెం బుద్ధి తక్కువగా మూర్ఖులుగా ఉంటే అర్థమైన జ్ఞానాన్ని పంచాలి. జ్ఞానాద్ దైవతు కైవల్యం. జ్ఞానం ఉండేవాడు జ్ఞానాన్ని సంపాదించి ఒకటి పైకి వెళ్ళిపోయేది కాదు. ఒక్క జ్ఞాని దాదాపు 100 మంది అజ్ఞానులు మార్చాలి. అది గురుత్వం, అది గౌరవం, అది సిద్ధాంతం, అది పీఠాధిపత్యం. అంటే చెడ్డను మార్చడం, మంచి చేయడం గురుత్వం, గురుబలం. జై గురుదేవ. మేధతో కూడిన దక్షిణామూర్తి అందరినీ కాపాడుగాక, అనగతో కూడిన దత్తాత్రేయుడు అందరినీ కాపాడుగాక, రాధే కృష్ణ రాధతో కూడినటువంటి కృష్ణుడు అందరినీ కాపాడుగాక. సత్యమేవ జయతే, ధర్మమేవ జయతే. గీతా గంగా గాయత్రి గోవింద హృదయ స్థిత చతుర్గగార సంయుక్తే పునర్జన్మన విద్యతే. మీకు నచ్చితే, మీకు ఇష్టమైతే 9343797339 నెంబర్కి భిక్షం పెట్టండి. హరహర మహాదేవ సింహం దండం పెట్టండి. మీకు అవసరమైతే వీడియో కాల్ చేసి హరహర మహాదేవ గురువు గారండి నమస్కారం అని చెప్పండి. విచారాన్ని తెలుసుకుని నంబర్కి వీడియో కాల్ చేయండి. అన్నీ మంచిదే అవుతుంది. మీరు బాగుంటారు, మేము బాగుంటాం. హరహర మహాదేవ్. ఐశ్వర్యాన్ని గురించి చెప్తూ ఉంటాను రోజు. మీరు ఐశ్వర్యవంతులయ్యేదానికి, అధికారవంతులయ్యేదానికి, పరమానందంతో ఉండేదానికి, 10 మందిని కలుపుకుని పోయేదానికి చెప్తాను.
నేను చెప్పేటువంటి టిప్స్ మిమ్మల్ని కాపాడేదానికి ఆశీర్వాదాలు అందుకోండి నాయనలారా. HarHarMahadev. శుభం భూయాత్. మధ్య వారణాసి కాశీ భారద్వాజ కుటీరు. జై సిద్ధేశ్వర.